ఓకే.
నిన్న మన నేపాల్లో జరిగిన ఘటన నుంచి సురక్షితంగా మన ప్రభుత్వం తీసుకొచ్చిన శ్రీకాకుళం వాసులు గురునాథం గారు, కామేశ్వరి గారు వారి అభిప్రాయాలు చెప్దామని చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, రామ్మోహన్ నాయుడు గారికి మరియు మరి గుండు శంకర్ గారు మన ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలపాలని వాళ్ళు చెప్తారు. దాని ద్వారా మేము వచ్చాము ఇక్కడికి. చెప్పండి సార్, నిన్న మీ జరిగిన సంఘటనలు.
మేము 3వ తారీఖు 9వ నెల 2025వ తారీఖుని ముక్తినాథు నేపాల్ యాత్రకు వెళ్ళడానికి బయలుదేరాము ఇక్కడ శివ ట్రావెల్ ద్వారా. అయితే వారు తీసుకెళ్ళడం సురక్షితంగా తీసుకెళ్లారు. రాయ్పూర్ నుంచి నవతల్వాల్, ఉత్తరప్రదేశ్, నేపాల్ బార్డర్కి వెళ్ళిన తర్వాత ముక్తినాథ్ యాత్రలోనే మాకు తీసుకెళ్ళి దర్శనం చేయించారు. బాగా అయిపోయింది. ముక్తినాథ్ యాత్ర నుంచి తిరిగి నేపాల్ తీసుకొచ్చేసరికి అక్కడ జరగని సంఘటన లేదు, బీభత్సంగా జరుగుతుంది నేపాల్లో. మేము 3 రోజులు అయ్యి నేపాల్ లాడ్జిలో మాకు ఉంచారు. బయటికి రావడానికి వీల్లేదు. ట్రావెలర్స్ వారు భోజనం టిఫిన్ పెట్టేవారు. లాడ్జి వాళ్ళు తాళాలు వేసారు. ఇంతలోగా లోకేష్కి మా గ్రూప్లో ఉన్న వాళ్ళు చాలామంది కూడా ఫోన్లు చేసి ఇక్కడ లిస్టు తయారు చేసి ఎంతమంది ఉన్నాము, శ్రీకాకుళం వాస్తవ్యులు, విజయనగరం వాళ్ళు, రాగోలు వాళ్ళు, వీళ్ళందరూ లిస్టు తయారు చేసి లోకేష్ పంపిస్తే లోకేష్ వెంటనే చర్య తీసుకొని రామ్మోహన్తో మాట్లాడి, చంద్రబాబుతో మాట్లాడి వీళ్ళకి ఎలాగైనా నేపాల్ నుంచి మనము శ్రీకాకుళం తీసుకురావాలి సురక్షితంగా అని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చి కృతజ్ఞతతోని పట్టుదలతో చేశారు. ఆ పట్టుదలలోని మాకు లిస్టు తయారు చేసి list, Aadhaar card, phone number, పేర్లు ఇచ్చాము. అన్నీ కూడా లోకేష్ పంపించాం. లోకేష్ ఒక మీటింగ్ పెట్టి మిలిటరీ వాళ్ళు కూడా తీసుకొచ్చి మిలిటరీ వ్యాను, ఇండిగో విమానము అన్నీ కూడా అరేంజ్ చేద్దామని చెప్పి మాకు మెసేజ్ ఇచ్చారు. మీరు అందరు రెడీగా ఉండండి బ్యాగులు పట్టుకొని లాడ్జీలోని లాడ్జీ ఓనర్తో మాట్లాడితే అప్పుడు లాడ్జీ ఓనరు తాళాలు వేసి లోపల నుంచి రాకండి, చాలా గొడవలు ఉన్నాయి, ఇక్కడ చచ్చిపోతారు, ఇక్కడ ప్రభుత్వ తర్వాత అధికార రాజకీయ నాయకులు కూడా ఇక్కడ ఇబ్బంది పెడుతున్నారు ఇక్కడ జనం, అందుచేత మీరు బయటకు వెళ్ళొద్దని మాకు తాళాలు వేసి ఉంచారు. ఇంతలోగా రామ్మోహన్ రావు గారు, రామ్మోహన్ నాయుడు గారు, లోకేష్, చంద్రబాబు నాయుడు గుండ్లు శంకర్రావుతో కాంటాక్ట్ చేసి మీ వాస్తవ్యులు వస్తున్నారు, మీరు అందరూ రిసీవ్ చేసుకుని వైజాగ్ వెళ్ళి ఇంట్లో అన్నీ చేసి మాకు 2 అయ్యేసరికి మెసేజ్ వచ్చింది, మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోండి అని. ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయేసరికి వాళ్ళు 6 గంటల ఫ్లైట్ అన్నారు. తర్వాత 4:15కి ఇండిగో ఫ్లైట్ వచ్చింది. అక్కడి నుంచి బస్సులో తీసుకొచ్చేసి రామ్మోహన్ నాయుడు గారు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు ఎయిర్పోర్ట్ వాళ్ళకి. మా వాళ్ళందరికీ సురక్ష తీసుకెళ్ళి కార్గోలోని బ్యాగులన్నీ ఇచ్చి మాకు అక్కడ నుండి సురక్షితంగా వైజాగ్ 6 గంటల పావు తీసుకొచ్చారు. ఆ విషయంలోని వచ్చిన యాత్రికులందరూ కూడా రామ్మోహన్ నాయుడికి, లోకేష్, చంద్రబాబు నాయుడు, గుండు శంకర్రావుకి దండం పెట్టలేడు, కృతజ్ఞతలు చెప్పుకుని ఎవరు లేరు.
దండం పెట్టని క్షమాపణ తెలుపుతున్నాను.
అంతకన్నా అరేంజ్ చేసి 2 రోజులు పోయాను, 2 గంటలు వచ్చాం సురక్షిత.
వచ్చాము, అంత బాగా చేశారు.
అదేవిధంగా శంకర్రావు గారు మాకు రిసెప్షన్లోని ఫుడ్డు గిడ్డు అన్ని అరేంజ్ చేసి ఇచ్చారు, టీ ఇచ్చారు. తర్వాత మీరు ఎక్కడికి వెళ్ళకండి, కార్లు అరేంజ్ చేశామని చెప్పి చెప్పారు. మాకు శ్రీకాకుళం కార్లు నలుగురు ఉన్నాము, టీపీఎం స్కూల్ ఇద్దరు, జిల్లా పరిషత్ ఇద్దరు, మాకు ఇంటికి తీసుకొచ్చారు. అలాగే రాగోలు అతని ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ సురక్షితంగా అరేంజ్ చేసి వైజాగ్ వాళ్ళు వైజాగ్, విజయనగరం విజయనగరం వాళ్ళ తాలూకులు వచ్చారు. ఎవరి మట్టుకాలు అరేంజ్ చేసుకున్నారు. గుండు శంకర్రావు చేసిన ఉపకారము జీవితంలో మర్చిపోయాం.
మర్చిపోలేము. మరి ఎప్పుడు ఇది ప్రాణాలు
ఫస్ట్ రామ్మోహన్ నాయుడు, లోకేష్ మెయిన్ ఇంట్రెస్ట్ తీసుకున్నాడు. రామ్మోహన్తో కాంట్రాక్ట్ చేయడం, సీఎం గారు కాంట్రాక్ట్ చేయడం, మాకు లేనిపోని తాలూకు ఆనందము, విమానంలో వచ్చిన ఆనందము జీవితంలో ఎప్పుడు రాలేదు.
వాళ్ళు అంటే
నిజంగా ఇలాంటి ప్రభుత్వం మళ్ళీ రావాలని
లేదు కాబట్టి
చెప్తాను ఇంకా నెక్స్ట్.
ఆ,
తర్వాత ఈ చేసిన దానికి ఉన్న వాళ్ళందరూ కూడా తెలుగుదేశంకి జై అన్నారు ఫ్లైట్లోని.
ఆ, ఆ,
అందరూ ఇలా చూపించి, అందరూ ఇలా కొట్టి మాకు ఎంత అభిమానంగా తీసుకొచ్చారు.
ఆ,
మళ్ళీ మళ్ళీ వీలే ఉండి మాకు సురక్షితంగా పరిపాలించి కోరుతున్నాం.
కానీ ప్రాణాలతో మేము వస్తాం అనుకోలేదండి.
ఉమ్.
అంతకన్నా
వాళ్ళ వల్ల నిజం చెప్పాలంటే ఇప్పుడు చెప్పారు కదా, వాళ్ళ వల్ల మేము ప్రాణాలతో ఇక్కడికి వచ్చామండి. లేకపోతే లోకేష్ గారు వాళ్ళు
రామ్మోహన్ నాయుడు గారు, మన లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు
నలుగురు
లేకపోతే మరి మేము ప్రాణాలతో ఈ ఊరు కానీ ఇక్కడ కానీ మేము చూస్తాం కానీ వస్తామని అనుకోలేదండి.
దేశంలో దేశంలో ఉన్నాం, మనకేటి లేదు.
ఉన్నాం. అది కూడా అక్కడ మాకు ఫ్లైట్ మా తాలూకు సామాన్ మొత్తం పోయేవి.
పోయి
మరి మేము ఎక్కడ కొన్ని సెలవులు లేవు, ఎవరు చేసుకుని అదట్లేదు. వీళ్ళు కానీ హెల్ప్ చేయకపోతే మేమేమైపోతామో తెలియదు. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చే దాత లేదు, ఇన్ఫర్మేషన్ సెలవులు లేవు, ఏటి లేవు.
అవును.
అక్కడ దొంగతనాలు ఎన్ని రకాల అరాచకాలు అన్ని జరుగుతున్నాయి.
నేపాల్లోని దొంగలు మా బ్యాగ్ కొట్టేశారు.
ఆ,
2 సెల్లు, 1000 రూపాయలు, వాచిపోయింది.
ఆ.
ఏవో పోయాయి. పోనీ ఇది కానీ వీళ్ళు చేయకపోతే మేమేమైపోతాం తెలియదు. అందరి విషయం ఏమో నాకు తెలియదు. మా వరకు మటుగా
కమ్యూనికేషన్ ఎలా లేదు,
లేదు, కమ్యూనికేషన్ లేదు,
కమ్యూనికేషన్ లేదు.
నెట్వర్క్ పనిచేయడం లేదు.
పని చేయడం లేదు.
వీళ్ళు చేసిన ఉపకారాన్ని జీవితంలో ఎప్పుడు మరవలేము.
నిజంగా అక్కడి నుంచి మీ ఫోన్ రాగానే లోకేష్ గారు బాగా స్పందించి మీకు బాగా చేశారు.
చేశారు, బాగా చేశారు, తప్పు కాదు,
ఇలాగా స్పందించడం అంటే ప్రతి నిమిషానికి ఏదో ఒక మెసేజ్, మేము ఉన్నాం,
ఆ, మీకు ధైర్యం చెప్పారు.
బాగా చేశారు.
చేస్తున్నా, గాబర పడకండి, మీ లిస్ట్ అప్ టు డేట్ చేస్తున్నాం,
మేము చూస్తాం,
ఆ,
ఎయిర్పోర్ట్కి పంపిస్తున్నాం. అప్పటికే ఎయిర్పోర్ట్లోనే నా 3 పేజీలకు 2 పేజీలకి ఒక పేజీ రాలేదు, ఈ పేజీ రాలేదు అని అల్లరి పెట్టారు.
మేమందరం ఎంత బాధపడినా వద్దండి సార్.
మళ్ళీ వెంటనే మళ్ళీ పేజీ వచ్చింది.
ఉమ్,
పేజీ వచ్చిన తర్వాత 36 నెంబరు 37 నెంబరు
వాళ్ళు ఏం చేస్తారంటే ఇవి
ఆ,
వెంటనే అలా అప్ టు డేట్ చేసి ఆధార్ కార్డు లేదు, ఆధార్ కార్డు అంటే ఆధార్ కార్డు మీద వచ్చామండి యాత్రకి, మీకు కాకపోతే మా విమాన మినిస్టర్ ఫోన్ చేయండి అన్నాం.
ఆ, ఆ.
చేస్తే వెంటనే వాళ్ళు మెసేజ్ చేస్తే అక్కడ మాకు ఒక లీడర్ ఉంది, ఆవిడ సబ్జెక్ట్ ఉంది, బీటెక్ ఆవిడ.
రామ్మోహన్ నాయుడు గారికి. ఆ, ఆ, ఆ,
వెంటనే ఫోన్ చేస్తే మీరు ఆధార్ కార్డుతో పంపించండి వాళ్ళకి, మీరు ఏమి చూడొద్దు, వాళ్ళకి voter ID card, PAN card date అడగండి అని రామ్మోహన్ రావు గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు.
ఆ, ఆ, ఆ,
మళ్ళీ వైజాగ్ వచ్చిన తర్వాత వీళ్ళు ఇక్కడ ఇమిగ్రేషన్లోని
యాత్రకి వెళ్ళిన
ఆ,
మాకు ఈ ఆధార్ పనికిరాదు, మీరేమొచ్చి voter ID card, PAN card ఉన్నారు.
ఆ, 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 ఆ.
మళ్ళీ ఫోన్ చేశారు. చేస్తే మళ్ళీ అక్కడి నుంచి ఫోన్ ఇచ్చారు. వాళ్ళకి ఆధార్ దొరికారు, యాత్రకి వెళ్ళారు కానీ యాత్రలో ఆధార్ కార్డు పట్టుకోమని వాళ్ళ ప్యాంప్లెట్ ఇచ్చారు, వాళ్ళు అన్నీ తేలేదు అని మళ్ళీ ఒప్పించారు.
రామ్మోహన్ నాయుడు గారు. ఆ, ఆ. Okay sir.
అది రామ్మోహన్ రావు తీసుకున్న ఇంట్రెస్టు,
అంటే అతను చేయకపోయిన ఉపకారానికి
ఆ, ఆ.
లోకేష్ తీసుకున్న ఇంట్రెస్టు జీవితం కాదు, మనం చచ్చిపోయిన జ్ఞాపకం ఉంటుంది.
ఇంట్రెస్ట్ అవుతుంది.
నిజంగా చంద్రబాబు నాయుడు గారు.
ఓకే ఓకే.
లేదండి, మన కట్టి కాలే వరకు మరవకూడదండి.
చంద్రబాబు నాయుడు గుండె నలుగురికి చూడక్కర్లేదు,
ఆ,
మా కట్టి కాలే
అక్కడికన్నా ఎక్కువ మనకి
ఆ,
కానీ మా కట్టి కాలే వరకు మరవకూడదండి,
వాళ్ళందరూ
అది
చెప్తున్నాను. అంత ఉపకారం చేశారు. లేకపోతే మేము ఇక్కడికి రాలేమండి
అది
వాళ్ళు కనబడకన్నా చేశారు, కనబడి చేశారు గుండు శంకర్రావు.
ప్రాణాలతో.
అది
అది మెయిన్ మాకు అక్కడికి వచ్చింది.
మేము
అందరూ కూడా చేసి
చేశారు.
సార్కి మీరు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నారు.
ఇంత అంత కృతజ్ఞతలు కాదు సార్. ఇప్పుడు వచ్చిన అదే చెప్తున్నా,
కృతజ్ఞతలు ఎంత అంత చెప్పడానికి వీల్లేదు.
ఆ,
మేము 2 రోజులు పోయాను, 48 hours, 2 hours వచ్చాం.
వచ్చారు. అది అది అంతా
అది డ్యూ టు పొలిటికల్ లీడర్.
భయం లేకుండా
ఫ్రీగా, అంతా ఫ్రీగా,
ఫ్రీయా 5,000 rupees ticket ఫ్రీగా వచ్చింది.
ticket ఫ్రీగా మీకు తీసుకొచ్చారు.
అందరికీ ఫ్రీగా తేవడం కాదు,
ఏ ఇబ్బంది లేదు.
ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు భోజనాలు పెట్టి
ఎక్కడెక్కడ వాళ్ళు మన ఆంధ్ర వాళ్ళకి నేపాల్ నుంచి సురక్షితంగా తీసుకురావడానికి చేసిన ప్రయత్నం మరి జీవితం మర్చిపోలేం.
భయం పడకుండా చేశారండి.
మర్చిపోలేరు.
అంటే ఎంత భయం పడినందుకును ఏమీ లేదని అంత జాగ్రత్త తీసుకొచ్చారు.
తీసుకొచ్చారు.
అక్కడ ఏమైనా గంట తేడా వస్తే మరి రాం.
అది మాకు సంతోషం. మరి అంటే గంట దాని మా ప్రాణాలతో మేము బయటకు వస్తాం అనుకోలేదు.
లాడ్జీలు కొట్టేశారు, ఇల్లు కొట్టేశారు, మన అక్కడ ఎమ్మెల్యేలు చంపేశారు, మినిస్టర్లు చంపేశారు, సీఎం చంపేశారు,
మంటలు పెట్టేస్తున్నారు కళ్ళుతో చూసి మేము ఇంకా బతుకుతాము మరి ఇంకా లేదు అసలు
విధానసభకి కాల్చేశారు. చూసుంటారు రెండు టీవీలు.
చూసాము చూసాము టీవీలోని. నిజంగా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఎప్పుడు ఆయన ఎప్పుడు ప్రజల కోసం మనిషి, ప్రజల మనిషి.
బాగానే చేశారు.
ప్రజలు మనిషి. తర్వాత ఇందులోకి లోకేష్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఈ దీంట్లో. అతను రామ్మోహన్ రావుకి, నాన్న సీఎం గారికి, ఇక్కడ మనకి
అది ఆయన
తర్వాత ఫ్లైట్లో కూడా మన తాలూకు మనుషులు పెట్టి ఫ్లైట్లో ఎక్కేటప్పుడు పెట్టి మన మనుషులు పెట్టి ప్రతి మనిషికి జాగ్రత్తగా ఎక్కించి అందరికీ క్షేమరామాలు అడిగేసి బాగా అక్కడ కూడా అరేంజ్మెంట్స్ కూడా బాగా చేశారు తప్పు కదా.
ఎక్కేటప్పుడు జాగ్రత్త చేసుకున్నారు.
ఇప్పుడు మేము ఉన్నామంటే
అందులోకి ప్రత్యేకంగా విమానశాఖ మంత్రి శ్రీకాకుళం వాస్తవం వల్ల మాకు ధన్యం.
మన అదృష్టం
ధన్యవాదాలు.
అది మెయిన్.
మెయిన్.
ఇప్పుడు ఈ విషయంలోనే ఇంకో మినిస్టర్ ఉంటాడు, అంత ఇంట్రెస్ట్ ఉండదు.
ఈ విషయంలో
నా వాసులు తీసుకురావాలని ఉద్దేశం రామ్మోహన్ నాయుడు.
ఎవరు చేస్తారండి
మన వాళ్ళు, మన
మన
అది
జిల్లా వాళ్ళు,
వాళ్ళు.
కదా,
మన ఊరు వాళ్ళు.
మరి రామ్మోహన్ నాయుడు గారు కూడా మనుషుల్ని పెట్టి అందరినీ ఎంతో జాగ్రత్తగా చూసి చేశారు.
అదే కదా. అక్కడ విజయవాడ నుంచి ఒకరి నుంచి పంపించాడు రాజుగారిని. అతను ఆ ఎయిర్పోర్ట్లో కూడా మీరు లైన్లో ఉండండి, మీకు ఏం పోదు, అన్ని రకాలు వస్తాయి, మీకు ఏదైనా డౌట్ వస్తుంది అంటే అతను
ఎవరు వచ్చారు? ఓకే.
ఎన్ని రకాలుగా ఉందండి నిజంగా,
వెళ్తే ఒకరి పేరు అర్థం లేదన్నాడు. వెళ్తే అర్థం గేట్ ఉందమ్మా ఈ చేయించి లోపలికి వచ్చాడు. అది మొత్తం మీద టాప్లో వచ్చాము.
అంతమందికి అలాగే చేశారు.
శ్రీకాకుళం పేరు పోవడానికి మనము మన ఎంఏ విమానశాఖ మంత్రికి
ధన్యవాదాలు.
కృతజ్ఞతలు, కృతజ్ఞతలు,
జీవితాంతం కృతజ్ఞత, జీవితాంతం.
కృతజ్ఞతలు, జీవితాంతం మర్చిపోకూడదు.
కృతజ్ఞతలు. సరే.
అందులో మన.